Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఈరోజు ధర్మవరం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. రామనేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా అండి వీరి చిరునామా. ధర్మవరం న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. రామనేని రత్తయ్య చౌదరి గారండి. ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఈరోజు ధర్మవరం గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి.
నేను కనుక్కోవట్లే, ఈ అన్న పేర్లో పెట్టుకున్నాను కానీ నెక్స్ట్ చేయడానికి.
మరి ఈ ధర్మవరం గ్రామంలో రామనేని రత్తయ్య చౌదరి గారి న్యూ కేటగిరీ బుల్స్ ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.